అరే మన సర్ప్రైజ్ నేనేం అనలేను.
ఒకసారి అను, ఒకసారి అను.
నోరు ఉంది కాబట్టి పడుతున్నాం.
సరే సరే మోరి మోరి సరే చెప్పా.
కాదన్నా, వీడు జోక్ చేసిండా?
నువ్వే కన్ను లెక్కున ఏ కన్ను.
అంకులు.
ఏయ్ ఏయ్ ఏయ్, నో నో.
అన్న, ఇగో నేను
అరే దండం పెట్టి అన్నా నాకు. నువ్వు నెత్తి మీద ఇంకొంది వెనుక అది పట్టు.
అరే! అరే నేను మిమ్మల్ని ఎందుకు పిలిచినా తెలుసా?
తెలియదు.
మనిషి
ఒకరు అయితే
చెప్పని చెప్పు నాకు.
నేను ఎందుకు పిలిచినా అంటే
మాకు బుద్ధి లేదు, నీ మాట వింటాను.
నిప్పు నిప్పు నీ అబ్బా జప్పా.
చెప్పు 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 చెప్పు. ఏమో చెప్తా. ఏమది?
ఇగో నేను ఎందుకు పిలిచినా నేను చెప్తా ఇగో.
చెప్పులు ఉన్నాయి ఆల్రెడీ, ఇంకెన్నిసార్లు వేసుకుంటావు చెప్పులు?
చెప్తా. అరే ఆడు చెప్తాడు, ఆడు శిశువులు వేసుకున్నాడు, ఆడు చెప్తాడు ఆడు, ఆగు.
నేను కష్టం తట్టుకోలేకపోతున్నా. ఇగో, మనం ఒకరి మీద వీడియో చేస్తున్నాం రేపు.
ఓకే.
లేదు, ఎవరు చేస్తారు మీరు పని అది.
మనం ఒక ప్లాన్ చేస్తున్నాం.
అంటే కిడ్నాప్.
అరే
కిడ్నాప్ ప్లాన్.
ఏంద్రా ఇది?
లేకుంటే మీరా గాలి చెప్పానా?
అంటూ
అరే కిడ్నాప్ కాదు, నిజంగా చెప్తాను.
అరే ఆగు, అరే ఆగురా.
మన నితీష్ గాడు ఉన్నాడు కదా, వాని మీద ప్రాంక్ ప్లాన్ చేస్తున్నాం.
అవు, నితీష్ గాడు ఉన్నాడు. రైట్.
వాని మీద ప్రాంక్ చేద్దామని చెప్పేసి మనం ఒక కంటెంట్ ఆలోచిద్దామని, ఎట్లా ప్రాంక్ చేద్దామని చెప్పి నేను తెలిసిన మిమ్మల్ని.
Very good.
నేను ఓ పని చేద్దాం.
నువ్వు దెంగి, నువ్వు దెంగి, నువ్వు దెంగి.
మీరు పని చేయండి, అందరి తెంగి నేను పని తీసుకోవడం.
అంటూ
అరే ఆగురా.
జేస్ మార్కు.
నా బంటు విను.
మొన్న అరే
అరే
నా బంటు, నా బంటు.
నువ్వు ఇక రాను, నువ్వు ఇక్కడ ఉండు, నువ్వు ఇద్దరే ఉండు.
ఇట్లా రమ్మా. వీడు ఎట్లున్నాడు సేమ్. నువ్వు చెప్పురా ఏమని.
మంచిగా ఉన్నాను. మంచిగా ఉన్నాను.
అరే వీడికి సీరియస్ గా.
మామ నా దగ్గర ఉన్నది.
అది దిక్తావా?
చేప కానీ తీసేది,
అది దిక్తావా?
చేప కానీ తీసేది.
మీరు ఒకటి రా రే.
అయ్యో వద్దయ్యో.
మీరు
వద్దయ్యో, బంగారం పెడతా, వద్దయ్యో, చిన్నపిల్లగాని అయ్యో.
రెండు సిగరెట్లు తాగితే చేస్తారు.
ఓకే.
అరే మాట్లాడు, ఆగురా, కంటెంట్ మాట్లాడు.
అరే మరి కాదురా, అందరూ కంటెంట్ మాట్లాడాలా?
కంటెంట్ మాట్లాడు.
నేను వీడియో చేద్దాం.
అంటే ఏమది?
నీకు తెలియదు.
అయ్యో, తెలియదు.
అంటే
అది నేను చెప్తా.
పోకున్నాడండి.
అందుకే మీరు అన్ని పోయినాయి.
కంటెంట్ అంటే ఏంది చెప్పాలా? అరే బాబు, కంటెంట్ అంటే అది యూట్యూబర్స్ క్రియేటర్స్ చేస్తారు.
ఓకే.
అది అది
అంటే మనం చేసేది
అది
ఓకే, ఇక్కడ ఉన్న మనం పిచ్చోళ్ళం.
కళ్ళ పడతలేదు.
పిచ్చిపోగలం.
మనం పిచ్చి
అది కట్టా.
అది కంటే అది
నువ్వు పిచ్చిపోకనివే.
అరే నా కళ్ళు కావాలి ఇప్పుడు.
ఇంకొద్దాం ఏంది?
అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు. అరే ఒక్క
ఈ నైట్ లో కళ్ళు దొరకదు.
అరే ఆగురా.
ఏమన్నాడు?
అరే ఒక్క నిమిషం.
కళ్ళు తాగి
అంకుల్ చెప్తున్నా,
ఎందుకు నవ్వు వస్తుందిరా నీకు?
అరే
అరే కంటెంట్ మాట్లాడుతున్నావు మొట్ట, ఇంత సీరియస్ లేదేం రా భయ్. మొట్టాలు వీడియోలు అంటే మాకు కావాలనుకుంటున్నారు.
సీరియస్ కాదు, కామెడీ.
మొట్టాలు.
గైస్ వీడియో వీని ముఖం చూడండి ఎర్రి కోలు ఎక్క ఉంది.
జర
వీని ముఖం చూడండి ఎర్రి కోలు ఎక్క ఉంది.
జర సబర్ కర్.
నువ్వు చెప్పు, నువ్వు స్టార్ట్ చేయరా.
అరే జోక్ కాదు, సీరియస్ చెప్తా.
జోకి ఎవడు చేసింది ఈడ?
అరే నువ్వు అదర ఆపక, అదర ఆపక రా భయ్.
అరే రేపు వీడియోలో వీడిని పట్టుకురాకండి రా.
ఫస్ట్ నువ్వే వద్దు.
దెంగే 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 దెంగే
ఒక్క నిమిషం
దెంగే.
గైస్, ఛానల్ నాదే.
అదేందా?
నా టీం నుంచి ఇలా వీడిని తీసేస్తున్నా. ఎవరు నన్ను దెంగేమని చెప్పింది? నువ్వే.
పని చేయి, నువ్వు దెంగే.
దెంగేమని చెప్పింది నువ్వే.
పని చేయి, నువ్వు దెంగే.
వీడిని తీసేస్తున్నా.
దెంగే.
నా టీం లోకి కొత్త బాయ్.
అరే ఫస్ట్ చెప్తే కదా.
అరే మీరు వద్దు, ఓకే నేను రేపటి నుంచి వేరే టీం ని పెట్టుకుంటాను. వీళ్ళు
మామ ఇగో.
అయ్యా నా వల్ల ప్రాబ్లం అయితే చెప్పు భయ్యా, వెళ్ళిపోతా భయ్యా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతా భయ్యా, నాకు వద్దు భయ్యా ఇదంతా.
అరే
చెప్పు భయ్యా, వెళ్ళిపోతా భయ్యా ఇక్కడ.
ఇందాక నుంచి అదే చెప్తాను.
నువ్వు చెప్పినాక నేను ఎందుకు పోతారా భయ్య?
వీడిని తీసేస్తున్నా గైస్, వీడిని ఒకరిని, వీడిని ఒకరిని.
ఓ పని చేయి, నువ్వు దెంగే.
సరే
అరే అరే దెంగేడు కూకా అసలు అయిపోయారు అనరా భయ్.
ఇగో, నేను నేను వాళ్ళకి ఒక రెండు వీడియోలు చేసి చూపిస్తా.
ఒక్క నిమిషం ఆగుండి.
ఏంది?
అంటే ఆ రెండు
ఆహా, ఒక నిమిషం, వాళ్ళు చూసిన వాళ్ళంతా ఎర్రి పుక్కోళ్ళు, నువ్వు ఒకటి చేసి మా
అరే కాదా, అరే ఆగరా బే, ఒక్క నిమిషం. ఏయ్,
అరే మన సర్ప్రైజ్, నేనేం అనలేను.
ఒకసారి అను, ఒకసారి అను, ఒకసారి అను, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
అన్న అన్న ఒకసారి అన్న అన్న ఒకసారి అన్న అన్న అన్న
కలితే ఎందుకు కొడుతున్నా? అర్థం కాదు.
నేను సబ్స్క్రైబ్ అను.
నీకే తెలియదు, వానికేమనమంటావు?
ఇదే అయిపోయాను.
చూస్తలేదురా.
అరే ఒక్క నిమిషం ఆగు.
అరే ఆగా అన్న అన్న ఒకసారి ఆగండి.
ఒక్క నిమిషం ఆగండి. నువ్వేమని చెప్పాలి తెలుసా ఇప్పుడు? Hello guys,
Welcome to my channel అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి గైస్ అందరూ అని చెప్పేసి అన్నది.
సబ్స్క్రైబ్ చేయండి గైస్ మన ఛానల్ అని చెప్పి అయిపోయా.
ఏ లే,
అరే, అరే, వచ్చిందా రాలేదా?
చెప్పు అక్కడ. Mike back to mike.
Sir mike mike.
అరే చేతులు తీసి పెట్టినా బంటూ జర చేతులు తీసి పెట్టు.
ఓకే ఓకే చెప్పు.
హలో గైస్, నా పేరు రామ్, ఇదంతా నా friends. నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
నేనే చెప్తున్నా సార్, సరుకు చెప్తున్నా సార్, సరుకు సరుకు సరుకు.
ఓకే గైస్,
సర్ఫ్ guys కే.
సర్ఫు అంట, సర్ఫు కొత్తగా YouTube ఛానల్.
సర్పు అందరు సర్పు వేసుకోనండి,
తప్పు చేసుకోరు అంతే, ఎక్కువ
సర్పు వేసుకోండి.
ఓకే ఖాళీగా కంటెంట్ అయితే మీకు చెప్పినా కదా నేను.
సాల్ రైట్. Okay right.
Guys
నాకు చెప్పలే, చెప్పలే,
ఏ చెప్పే చెప్పు.
అరే నేను చెప్తున్నా, ఏయ్,
వినలే అంకులు, నేను వినలే అంకులు,
చెప్పలేము,
కాదు
అంకులు నేను వినలే అంకులు.
చెప్పలేము. నీకు ఒక్కని చెప్తా అయితే.
నేను చెప్తా నేను. అరే ఇదంతా కాదు, రేపు మేమైతే నితీష్ గారి మీద సోను మోడల్ మీద
చిన్న వీడియో
ఫ్రాంక్ చేస్తున్నాం మేము రేపు. దానికోసం అని చెప్పి వీళ్ళని తెలిసిన వీళ్ళేమో నన్ను మొత్తం ఫ్రాంక్ లెక్క మొత్తం ఆగం పట్టిస్తుండ్రు. గైస్ ఏంటంటే రేపు సోను, మీ అందరికీ సోను మోడల్ తెలుసు కదా,
నిజం చెప్పనా friends, ఒక్క నిమిషం.
దీని మీదే ప్రాంక్
దీని మీదనే ప్రాంక్.
సోను మోడల్.
ఒక 2 డేస్ తర్వాత దీని మీద ప్రాంక్ వస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేసేయండి. ఘోరంగా అంటే ఘోరంగా ఘోరాన్ని అయిపోవాలి.
కొట్టు తింటాం డైరెక్ట్ విన్ని.
రేపైతే వీడియో మొత్తం క్రేజ్ వస్తుంది, డైరెక్ట్ 100 మంది వచ్చేస్తారు, 100 మంది వచ్చేస్తారు రేపైతే
ఇది ఉండదు, ఈ బొచ్చుందా ఈ బొచ్చు అంత ఉండదు, ఊసిపోతుంది.
రేపు కటింగ్ కొనుక్కోబోతున్నాము, నేను తెలియకుండా గుండు కొట్టిస్తాం మీకు.
ఇల్లుకైతే.
ఇగో ఈ ఎట్టున్నట్టు అయిపోతుంది ఇది ఒక 2 2 డేస్ వల్ల.
సో నాకు కూడా ఓకే ఇష్టమే ఇట్లా చూడ ఎంత సో నాకు కూడా ఓకే ఇష్టమే ఇట్లా చూడ ఎంత.
చూసావా మా అంకుల్? ఒక 2 2 డేస్ వల్ల. చూసావా మా అంకుల్ ఎంత బాగున్నాడో? రేపటి నుంచి వచ్చేస్తాడు మా అంకుల్.
ఇగో అరే ఏఐ వీడియోస్ లెక్క చేద్దాం రా ఇట్లా అంటే ఎట్లా ఇవాళ హైదరాబాద్ వర్షం, హైదరాబాద్ లో ఫుల్ వర్షం పడేది లేడీస్ హాస్టల్లో మొత్తం.
చెప్పు మామ ఎట్లా? ఈడు దుక్కిపోయిండు.
బండి మీద కింద పడ్డాడు మా వాడు.
సో ఓకే గైస్, వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది. మన ఛానల్ ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. మీకు ఇంకా ఫన్ కావాలంటే ఫన్.
ఛానల్ మీద డైలాగ్ కొట్టు,
ఇంకా ఎవరికి
డైలాగ్ కొట్టు మామ, కొట్టు కొట్టు సార్.
ఓ ఛానల్ మీద డైలాగ్ కొట్టు, డైలాగ్ కొడతాడు పక్క జరుగు రాబోయే
ఏ డైలాగ్ కొట్టు, డైలాగ్
ఏం లేదు అయితే కాదు, మన సబ్స్క్రైబర్స్ కోసం ఏం చేయాలి తెలుసా?
అంటే డైలాగ్ కొడతాడు, ఓ డైలాగ్ కొట్టాలా ఇప్పుడు?
ఏం చేయాలంటే వాళ్ళకు ఒక్కటే మాట చెప్పరు నువ్వు, గైస్ ఏం లేదు, మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అని నువ్వు చెప్పాలా.
చేయి మామ.
నువ్వు చెప్తే వాళ్ళు చేస్తారంట, లేకపోతే చేయరా?
ఈడ వచ్చి నువ్వు చెప్పాలా, నువ్వు ఈడ వచ్చి అరే
రైట్ రైట్
ఇగో అట్లా కాదు.
సబ్స్క్రైబర్స్ అందరు
కాదు మనోడు ఇంతవరకు ఆనే చేయలే.
నువ్వు చెప్పు
ఏం చెప్పా
చెప్పు చెప్పు
గైస్, మేము కొత్తగా YouTube ఛానల్ పెట్టాం, మన ఛానల్ ని మన కంటెంట్ నచ్చితే నన్ను చెప్పు, మరి మన చెప్పు సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు, లేదంటే ట్రోల్కి గురవుతావు.
జర కాల్ తీసి పెట్టు. అదే మీ నవ్వులు అసలు పోతున్నాను కూడా లేదు.
నువ్వు చెప్పాలని. Come on come on, you can do it guys.
Okay okay start right right చేయండి.
hello guys, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
హలో గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. హలో గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. చెప్పా కదా.
నా ఓకే.